వీక్షకులకు స్వాగతం, నమస్కారం. పులివెందుల మచ్చలపిల్లి ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు తన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి ఎంపీగా పోటీ చేస్తాడని, ఆయన స్థానంలో వైఎస్ భారతిరెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి పార్టీ బాధ్యతలు తీసుకుంటుందని, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ వెళ్ళి తన కేసుల సంగతి చూసుకుంటాడని ప్రచారం జరుగుతూ ఉంది. ఈరోజు ఈ సందర్భంగానే అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి రాష్ట్ర నాయకుల్ని, కార్యకర్తల్ని పిలిపించుకుని మీటింగ్ పెట్టి ప్రకటించే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్నాయి. ఈ వార్త మీద మనతో విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆర్థిక, రాజకీయ, సామాజిక విశ్లేషకులు అంకమరావు. వారిని అడిగి పులివెందుల మచ్చలపులి రాజీనామా చేస్తాడా, పార్లమెంట్కి వెళ్ళే అవకాశం ఉందా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేగా రాజీనామా చేసి ఎంపీగా వెళ్తాడని, జగన్మోహన్ రెడ్డి భార్య భారతిరెడ్డి గారు ఎమ్మెల్యేగా పోటీ చేసి అది పార్టీ బాధ్యతలు చేపడుతుందని ప్రచారం జరుగుతూ ఉంది. ఈ విషయం మీద ఈరోజు అత్యవసర సమావేశం ఏర్పాటు చేసి చర్చలు జరుపుతున్నారని కూడా తెలుస్తూ ఉంది. ఎట్లా విశ్లేషిస్తారు దీన్ని?
నాకు తెలిసి వీళ్ళందరూ రాజీనామా చేయండి, మళ్ళీ ఎన్నికలకు వెళ్దాము అనేంత ధైర్యవంతుడు జగన్మోహన్ రెడ్డి అని అయితే నేను భావించట్లా. లేదు, నేను ఒక్కడనే రాజీనామా చేస్తాను, నా స్థానంలో భారతీరెడ్డి వచ్చేసి పోటీ చేస్తుంది అని చెప్తాడని అయితే కూడా నేను భావించట్లేదు. ఎందుకంటే అలాంటి నిర్ణయమే తీసుకొని అతను రాజీనామా చేసి భారతీరెడ్డిని బాధ్యతలు అప్పచెబితే నిస్సందేహంగా వాళ్ళ గొయ్యి ఒక 1000 అడుగులు లోతు తీసుకుని వాళ్లే పూడ్చిపెట్టుకున్నట్టే. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే అసలు అది యువజన శ్రామిక రైతు పార్టీ. దాన్ని వై అంటే యువజన, ఎస్ అంటే శ్రామిక, ఆర్ అంటే రైతు. కాబట్టి వైఎస్ఆర్ పేరుకి అది కూడా సరిపోయింది కాబట్టి అది ఆ పార్టీగా భావిస్తున్నారు. ఆ పార్టీ అనేది శివకుమార్ అనే వ్యక్తిది, వీళ్ళది కాదు. సరే, వీళ్ళు తీసుకున్నారు, నడుపుకుంటున్నారు, ఇతను అధ్యక్షుడిగా ఎన్నుకున్నారు, అది కొనసాగుతుంది కాబట్టి అతని కింద లెక్కేసుకుందాం. వాళ్ళ తండ్రి గారి పేరు కూడా దానికి ఉదాహరించింది కాబట్టి కొనసాగుతూ ఉన్నారు. కానీ ఇప్పుడు ఏ ప్రాతిపదికన రాజీనామా చేస్తాడు? ఇప్పుడు అతనంటే అతను రాజీనామా చేస్తే రేపొద్దున ప్రభుత్వం మీద ఏదైనా పోరాడి పలానా విషయం ప్రభుత్వం మా మాట వింటలేదు, లేదంటే ప్రత్యేక హోదా మీద పోరాడి ప్రత్యేక హోదా ఈ ప్రభుత్వం ముందుకు రావట్లేదు, అందుకోసం నేను ఈ విధంగా చేస్తున్నాను, లేకపోతే ఇంకో విషయాలు వీటికి సంబంధించిన ఏదన్నా నీటిపారంగ ప్రాజెక్టులు ఈ ప్రభుత్వం చేపట్టలేదు, నేను చేపట్టిన దాన్ని కొనసాగించట్లేదు, ఇట్లాంటి ఏదన్నా ఉండి పోరాటం చేస్తే దానికి ప్రభుత్వం స్పందించలేదు అంటే ఆ రోజు రాజీనామా చేశా అంటే దానికి అర్థం పరమార్థం అనే ఉంటుంది. ఈరోజు నేను రాజీనామా చేస్తున్నాను, నా భార్యను నిలబెడతాను, రేపు నుంచి పార్టీ నడపండి అంటే ఓకే, ఓ సాక్షి లాగానో లేకపోతే భారతీ సిమెంట్ లాగానో మీరే నడుపుకోండి, మాకేం సంబంధం అని చెప్పని ఇటాళ్ళు అటు వెళ్ళిపోతారు. రెండోది, ఇప్పుడు నిన్న జరిగిన ఉప ఎన్నికల ఫలితాలు చూసిన తర్వాత అదే పులివెందుల్లో అతను ధైర్యం చేస్తాడని మీరు ఎలా అనుకుంటున్నారు?
అంటే గతంలో అంటే ఈయన తరపున విజయసాయి రెడ్డి చక్కబెట్టేవాడు అక్కడ వ్యవహారాలన్నీ, కేసులు అవన్నీ చూసుకునేవాడు, కోర్టు వ్యవహారాలన్నీ. ఇవాళ అంత నమ్మకమైన వ్యక్తి లేడు కాబట్టి తానే చూసుకునే ప్రయత్నంలో భాగంగా ఎంపీగా గెలిస్తే అరెస్టుల నుంచి ఉపశమనం పొందొచ్చు, కేసులు కూడా చక్కబెట్టుకోవచ్చు అనే ఉద్దేశంతో వెళ్తాడని.
ఇప్పుడు ఎంపీగా అవినాష్ రెడ్డి తప్పుకుంటాడని మీరు భావిస్తున్నారా?
అంటే జగన్మోహన్ రెడ్డి కోరితే తప్పుకుంటాడని ప్రచారం జరుగుతూ ఉంది.
జగన్మోహన్ రెడ్డి కోరితే తప్పుకునే స్థాయిలో అవినాష్ రెడ్డి లేడు. అవినాష్ రెడ్డి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎవరికన్నా చెప్పి చేయించుకునే స్థాయిలో ఉన్నారంటే అవినాష్ రెడ్డి ఒక్కడే ఉన్నాడు.
అంటే అవినాష్ రెడ్డి శాసిస్తున్నట్టు జగన్మోహన్ రెడ్డి నడవాల్సిన పరిస్థితి ఉంది.
అంతే. నిన్నగాక మొన్న చూశారు కదా ఏం మాట్లాడాడు, ఆయన గురించి అంత తక్కువ మాట్లాడితే మంచిది అన్నాడు. మరి ఆ మాత్రం ధైర్యం గతంలో ఎవరైనా చేశారా? చేసిన వాళ్ళు పార్టీలో ఉన్నారా? మరి ఈరోజు ఎందుకు అవినాష్ రెడ్డి ఆ మాట అన్నా కూడా అతని మీద చర్యలు తీసుకునే ధైర్యం జగన్మోహన్ రెడ్డి చేయలేకపోతున్నాడు? జగన్మోహన్ రెడ్డి అవినాష్ రెడ్డిని తప్పిస్తే పులివెందుల్లో ఏ పరిస్థితి ఎదురైద్దో అతనికి తెలుసు జగన్మోహన్ రెడ్డికి. ఒకవేళ ఎప్పుడే జరిగిద్దంటే మీరు అనుకున్నది ఇప్పుడు ఉన్నటువంటి అభియోగాల మీద అతన్ని అరెస్ట్ చేస్తే అప్పుడు అతని సభ్యత్వం రద్దయితే ఆ రోజు భారతీరెడ్డిని నిలబెడతారు, అందుకంటే ప్రత్యామ్నాయం ఏం లేదు కాబట్టి. అప్పుడు ఏదన్నా జరిగిద్దేమో కానీ నువ్వు పులివెందులకి భారతీరెడ్డి గారు పోటీ చేస్తారు, నేను పార్లమెంటుకు పోటీ చేస్తాను, నువ్వు తప్పుకోమంటే తప్పుకునే రకం కాదు అవినాష్ రెడ్డి. అది ఒకటి గమనించుకోవాలి.
ఆ పార్లమెంట్ విషయం మీదే కదా వైఎస్ వివేకానంద లేపేసింది వీళ్ళు.
అవును, అదే ఇప్పుడు అందరూ స్వయంగా దాని గురించి బయటకు వస్తుందంటే రాజకీయ అంశంతో ఆయన హత్య చేశారనేది బయటకు వస్తుంది కాబట్టి ఆ హత్యలో ప్రధాన పాత్ర అవినాష్ రెడ్డిది ఉందని, అవినాష్ రెడ్డిని రక్షిస్తుంది జగన్మోహన్ రెడ్డి అని చెప్పని అటు షర్మిల ఇటు సునీతమ్మ గారు ఇద్దరు మాట్లాడుతూనే ఉన్నారు కదా, కళ్ళ ముందు కనపడతానే ఉంది కదా. కాబట్టి ఈ పరిస్థితుల్లో ముఖ్యమంత్రిగా ఉండి 30,000 మెజార్టీ తగ్గినటువంటి జగన్మోహన్ రెడ్డి, బొటాబొటీగా బయటపడ్డటువంటి అవినాష్ రెడ్డి రేపొద్దున ఇతను నిలబడితే మొన్న జరిగినట్లు ఏమని ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారు? మనం అనుకున్న రాజశేఖర్ రెడ్డి వారసుడు ఇతను కాదు అని చెప్పి ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చారు. వైఎస్ఆర్ కడప జిల్లాలో 2014లో, అంటే ఇప్పుడు అది తొలగించినట్టున్నారు, 2014లో 9 స్థానాలు గెలిచారు. 2019లో 10కి 10 స్థానాలు గెలిచారు. నువ్వు ప్రతిపక్ష నేతగా ఉండి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి 3 స్థానాలకు పరిమితం అయిపోయావు. అంటే నువ్వు ఎంత బలహీనం అయిపోయావో నీకు అర్థమవుతుంది కదా. మరి ఈ పరిస్థితి అతనికి ఎన్నికలకు వెళ్తాడనేది నేనైతే భావించట్లా, అంత ధైర్యవంతుడనైతే నేను భావించట్లేదు.
ఒకవేళ వెళ్ళాడు అనుకోండి, భారతిరెడ్డి గారు పోటీ చేసింది అనుకోండి, సునీతారెడ్డో షర్మిలారెడ్డో ఆమె మీద పోటీ చేస్తే ఎవరికి అవకాశం ఉండే అవకాశం ఉందంటారు?
ఇప్పుడు షర్మిలారెడ్డి పోటీ చేయదు, ఈ తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేయదు, అందులో అనుమానమే లేదు. సునీతారెడ్డి కనుక తెలుగుదేశం పార్టీ తరఫున పోటీ చేస్తే అదే 67 మెజార్టీ సునీతారెడ్డికి వస్తుంది, దాంట్లో అనుమానం ఏముంది? ఇంకా
జగన్మోహన్ రెడ్డి ఎంపీగా పోటీ చేసే అవకాశం లేదని, ఆ అవకాశాన్ని అవినాష్ రెడ్డి కల్పించడని, ఆ కాడికి వస్తే అలాగే భారతిరెడ్డి మీద సునీతారెడ్డి పోటీ చేస్తే సునీతారెడ్డి 60,000 ఓట్లతో మెజార్టీతో గెలిచే అవకాశం ఉందంటూ విశ్లేషించిన అంకమరావు గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.